భారతీయ కళా సమితి సెక్రటరీ కృష్ణ తాండవ ఈమని ఆధ్వర్యంలో ఆర్కేపురం పరిధిలోని అలకాపురి పార్కులో సద్గురు శ్రీ త్యాగరాజ స్వామి వారి రెండు వందల యాభై ఏడవ జయంతి ఉత్సవాలు, ఇరవై మూడవ వార్షిక వాగ్గేయకార సంగీత ఉత్సవాలు మూడో రోజు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ చైర్మన్ తెలంగాణ గ్రంథాలయ సంస్థ Ayachitam Sridhar, I R S ex G M railways Ramakrishna పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈమని తాండవ కృష్ణ దంపతులకు అభినందనలు తెలిపారు. వీరిలాగే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని ఆకాంక్షించారు. శాస్త్రీయ సంగీతం ప్రాచీన కాలమైందని దాన్ని కాపాడుకోవాలని సూచించారు. మనిషిని పశువులను కదిలించే శక్తి ఒక సంగీతానికే ఉంటుందన్నారు. వాటిని ఆలపించే వారంతా సరస్వతీ పుత్రులు అని తెలిపారు. అనంతరం తమ సంగీతంలో అలరించిన వారికి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాలనీవాసులు పాల్గొన్నారు.
దశాబ్దాలుగా ఈమని తాండవ కృష్ణ దంపతులు నిస్వార్థ సేవతో సంగీతం అంటే వారి జీవితం మొత్తం అంకితం చేస్తూ త్రికరణ శుద్ధిగా ప్రతి సంవత్సరం ఇరవై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయటం చాలా గర్వకారణం. వారికి మనస్ఫూర్తిగా సంగీత అభిమానులు అందరూ కూడాను వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలపాల్సిన అవసరం ఉంది. వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఇదే సంగీత సేవ అనేక సంవత్సరాలు తాండవ కృష్ణ దంపతులు జరపాలని చెప్పేసి కోరుకుంటూ వారికి హృదయపూర్వక అభినందనలు. ఈనాడు ఎంతో అద్భుతంగా హైదరాబాద్ సిస్టర్స్ అనే పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి లలిత హరిప్రియలో హరిప్రియ గారు ఈనాడు ఇరవై ఏడు నాడు ఏ విధంగా ఏ కంట్రోల్తో భారతవంతో గానం చేశారో అదేవిధంగా ఆవిడ ఈనాడు కూడా అద్భుతంగా గత రెండు గంటలుగా పాడటం చాలా ఆనందదాయకం. వారు గత మూడు దశాబ్దాలుగా మేము భా భాగ్యనగరంలో తన్మయ అని ఒక సంస్థ నడిపేవాళ్ళం. ప్రభాకర్ రావు గారు, పివిఆర్కే ప్రసాద్ గారు, మేము కల్లూరు మురళీకృష్ణ గారు, ఆయన సంగీత విద్వాంసుడు, కాలగర్భంలో ఆయన కలిసిపోయాడు. సో అప్పటి నుంచి కూడాను లలిత హరిప్రియ గారు రెగ్యులర్ గా శంకరమఠంలో అక్కడ సత్యనారాయణమూర్తి గారు ఉండేవారు, ధర్మాధికారి గారు. అప్పటి నుంచి కూడాను వారు మాకు సుపరిచితులు. చాలా సంవత్సరాల తర్వాత thanks to Emani Tandava Krishna ఆవిడ సంగీతాన్ని ఆనందించేటువంటి అద్భుతం అదృష్టం కలిగింది. వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఇదే సంగీత సేవ అనేక సంవత్సరాలు చేయాలని కోరుకుంటున్నాను. అలాగే వారితో పాటు తోటిగా సహకార సంగీత గాత్రం అందించినటువంటి వారిద్దరు కూడాను, ఇందాక నూకల త్రిసత్యనారాయణ గారి అబ్బాయి అన్నాదిరావు చాలా సంవత్సరాల తర్వాత కలిశాను. అతను చెప్తున్నాడు, వారిద్దరు కూడా అద్భుతంగా పాడతారు, ఏవన్ ఆర్టిస్టు, ఆ వారి యొక్క ప్రియ శిష్యులు అని చెప్పేసి ఉన్నారు. వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు చెప్తున్నాను. డిఎస్ఆర్ మూర్తి గారు అనేక సందర్భాల్లో వారిని కలిసి వారి మృదంగాన్ని ఆనందించేటువంటి అదృష్టం కలిగి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు చెప్తూ, అలాగే అమ్మాయికి వారిని వచ్చిన అమ్మాయికి కంజీరా వారికి కూడాను అభినందనలు. నమస్కారం.
గారు, ఫార్మర్ చైర్మన్, తెలంగాణ గ్రంథాలయ సంస్థ గారు.
సభకు నమస్కారం. సంగీత విద్వాంసులకు నమస్కారం, పాదాభివందనం. సంగీత రహస్యాలు పెద్దగా తెలియని వాడిని, ఆలకించి ఆనందించడం తప్ప ఆ సంగీతము, ఆ సంగీతంలో ఉండే లోతులు నాలాంటి వాళ్ళకి అర్థం కావు. కానీ సంగీతంలో ఏ మహిమ ఉందో తెలియదు. శిశువులను, పశువులను, పాములను కూడా రంజింపచేస్తుందని పెద్దలు చెప్పారు. సంగీతానికి ఒక వేదమే ఉంది. సంగీతం మన భారతీయ సంప్రదాయంలో వేలాది సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తుంది. త్యాగరాజ స్వామి వారు, నేను ఒకసారి తంజావూరు వెళితే అక్కడ త్యాగరాజ స్వామి వారి కీర్తనలు పాడుతూ ఉన్నారు. అది తమిళనాడు, పాడేవన్నీ తెలుగు కీర్తనలు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది, గర్వంగా అనిపించింది, ఒక తెలుగు వాడిని అయినందుకు. సరే, అన్నమయ్యతో ప్రారంభమై ఆ తర్వాత రామదాసు, త్యాగరాజస్వామి, ఇలాంటి ఎందరో మహనీయులు తెలుగునాట సంగీతాన్ని సుసంపన్నం చేశారు. నేను ఈనాటికి కూడా ఏదైనా ఒత్తిడికి గురైనప్పుడు, ఏదైనా మనసు వికలమైనప్పుడు మంచి సంగీతాన్ని వింటాను. నేను టీవీల వైపు వెళ్ళను, ఒక రేడియో లేదా సెల్ ఫోన్లో ఏదైనా సంగీతం వింటూ అలా పక్కన పెట్టుకుని కూర్చుంటాను. చాలామంది వైద్యులు చెప్తూ ఉన్నారు, ఒత్తిడిని తగ్గించుకోవాలన్నా, అందరికీ అనివార్యంగా వచ్చి పడుతున్న బీపీలు షుగర్లు తగ్గించుకోవాలన్నా సంగీతాన్ని, మంచి సంగీతాన్ని వినడం అనేది అలవాటు చేసుకోవాలి. సంగీతం ఒక దైవదత్తమైన వరం మనకు. దాన్ని ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, భవిష్యత్తులకు అందిద్దాం. మరి ఇంతవరకు నేను అక్కడ కూర్చుని వింటున్నాను, కానీ మా అమ్మగారు ఆ గొంతు మహాత్మ్యం ఏంటో నాకైతే అర్థం కాలేదు. మాలాంటి వాళ్ళు కొన్ని రాగాలు తీస్తారే ఒక నిమిషానికి పట్టేస్తుంది గొంతు. ఇంతసేపు దాదాపు రెండు గంటలు వినొచ్చు. మీరు నిజంగా దైవస్వరూపులు, సంగీత సరస్వతులు. అందుకే మీకు పాదాభివందనం వయసులో పెద్దవాడిని. ఎందుకంటే సంగీతం సాహిత్యం రెండు కూడా సరస్వతి రెండు కళ్ళు. ఆ రెండుని ఆస్వాదిస్తూ మనం ముందుకు సాగుదాం. సాహిత్యం తెలియకపోయినా సంగీతం శ్రోతల వద్దకు చేరుతుంది. చాలా సందర్భాల్లో నేను కొన్ని సినిమా పాటలను అడుగుతూ ఉంటాను, అర్థాలు చెప్పండి రా బాబు అని. సరసస్వరసరఝరీ గమనం సామవేద సారమీదనే పాట చాలా హిట్ పాట. అర్థమేంటో తెలియదు శ్రోతలకు చాలా మందికి. అలాగే చెల్లెల కాపురంలో చరణ కింకిణులు భల్లు భల్లు అంటే అర్థాలు తెలియకపోయినా సంగీతం ఆ శ్రోతను ఆకట్టుకుంటుంది. అది దాని మహిమ. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈమని వారు, ఈమని వారంటేనే సంగీతానికి పర్యాయపదం. అలాగే నిర్వాహకులు ఎంతో శ్రమకు వచ్చి ఈ కార్యక్రమం చేపట్టారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు మీరేం చేపట్టినా నాలాంటి వాడిని ఒక కార్యకర్తగా వినిపించుకోండి, తప్పకుండా వస్తాను. సంగీత ప్రియుడిని అందరికీ ధన్యవాదాలు.